చైతన్యం మీరు చూడాలనుకుంటే బిడ్డ, రాబోయే ఎలక్షన్స్లో మీకు కర్రు కాల్చి వాత పెడతాము. మమ్మల్ని మీరు రెచ్చగొట్టొద్దు. మీరు ఎవరైనా కావచ్చు, ఎంతటి వారైనా కావచ్చు, వారి వెనకాల ఎవరైతే చిచ్చు పెడుతున్నారో ఆ వ్యక్తులకు మేము సూటిగా హెచ్చరిస్తున్నాము. మీరు ఇకనైనా తగ్గండి, మీరు చిచ్చు పెట్టడం మానేసుకోండి. లేదంటే లంబాడీల యొక్క తడాకా ఏంటో మేము తప్పకుండా చూపిస్తాము. ఇంకోటి, కోయ సోదరులకు మేము తెలియజేసుకునేది ఏమిటంటే, ఈ సోయం బాబురావు ఒక ఫార్ములా తయారు చేసుకున్నాడు. ఆ ఫార్ములా ఏంటి అంటే, ఆయన కోయలకు లంబాడీలకు మధ్య చిచ్చు పెట్టి ఆయన గెలవడాన్ని సులభతరం చేసుకున్నాడు. అదే ఆ ఫార్ములా. ఆ ఫార్ములాని తెల్లం వెంకట్రావుకు చూపించాడు. ఇప్పుడు తెల్లం వెంకట్రావు ఇదే బాటలో వచ్చాడు. మేము సోయం బాబురావు గారు ఏదైతే బీజేపీ పార్టీలో ఉన్నాడో ఆ టైంలో మా రాష్ట్ర బంజారా నాయకులు, బీజేపీ నాయకులు ఈయన గారు బీజేపీలో ఉండకూడదు అని అనేక మార్లు చెబితే బీజేపీ పార్టీ ఆయనకు టికెట్ ఇవ్వకుండా వెలగొట్టింది. ఆ తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఏ చీకటి ఒప్పందం ప్రకారం సోయం బాబురావుని తీసుకుందో చెప్పాలి. ఆయన వచ్చిన తర్వాతే మాకు మంత్రి పదవి రాలేదు. ఆయన వచ్చిన తర్వాతే మళ్ళీ సుప్రీంకోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే బిడ్డ, మేము ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్నాము, ఖమ్మం నుంచి హెచ్చరిస్తున్నాము, మేము లంబాడీలం అంతా కూడా జేఏసీ ద్వారా హెచ్చరిస్తున్నాము. మీరు గనక ఇటువంటి ప్రయత్నాలు మానుకోకపోతే మా యొక్క తడాక చూపించాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.